Welcome to S N Channel. Sarpanch ఎన్నికలు సెప్టెంబర్లోనే నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఈసీ నుంచి ఓటర్ లిస్టు రాగానే ప్రక్రియ షురు. అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ. గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలనకు ఈ నెలతో ఆరు నెలలు. ఆరు నెలలు దాటితే సెంట్రల్ ఫండ్స్ జ- ఆగుతాయన్న అధికారులు. కులగణనకు ఐదు నెలలు పడుతుందని వెల్లడి. అట్లయితే ఓటర్ లిస్టు ప్రకారమే ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం స్టడీ రిపోర్ట్ అందజేయాలని బీసీ కమిషన్కు ఆదేశం. జిల్లా, మండల పరిషత్లకు ఆరు నెలల టైం. వాటి ఎన్నికలు కొంతకాలం వాయిదా వేయాలని యోచన. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర సర్కార్ రెడీ అవుతుంది. సెప్టెంబర్, అక్టోబర్ మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో సర్పంచ్ ఎన్నికలు మాత్రమే నిర్వహించి జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కొంతకాలం వాయిదా వేయాలని భావిస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలపై శుక్రవారం సెక్రటేరియట్లో అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల నిర్వహణ, కులగణన అంశాలపై ఆయన ఆరా తీశారు. ముందుగా కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఎన్నికల రాష్ట్ర సంఘానికి కొత్త ఓటర్ల జాబితా రావాల్సి ఉందని సీఎంకు అధికారులు వివరించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.